నా పేరు ఝాన్సీ రాణి. నేను అశోక్ నగర్ నుంచి గత 2 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తూనే ఉన్నాను. సో ఇప్పటిదాకా మా ఉద్యమాలకు అనేది రెస్ట్ లేకుండా పోతుంది. ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతిరోజు ఉద్యమాల బాటనే మా పరిస్థితి అయిపోయింది. సో కాంగ్రెస్ పార్టీకి మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం ఈ ప్రెస్ వేదిక ద్వారా. ఇదే ప్రెస్ వేదికకు వచ్చి రేవంత్ రెడ్డి గారు మాకు హామీలు ఇవ్వడం జరిగింది. ఆయన అనుముల రేవంత్ రెడ్డియా మళ్ళీ అబద్ధాల రేవంత్ రెడ్డి అనేది మాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఆయన నెరవేర్చుకోలేదు ఈ రోజు వరకు కూడా. ఏడాది తిరిగేలోపే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే బాధ్యత నాది అని చెప్పి వచ్చిన మా దగ్గరికి ఓట్లు అడగడానికి. అదే కాక జాబ్ క్యాలెండర్కి చట్టబద్ధత కలిగిస్తాము, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి నిరుద్యోగ యువత యువతికి మేము న్యాయం చేస్తామని మీరు ప్రగల్భాలు వలికిరు కదా, మళ్ళీ ఎక్కడ పోయినాయండి మీ హామీలు? మళ్ళీ ఉద్యోగాలు వచ్చేంత వరకు తెలంగాణ యువతకి నిరుద్యోగ భృతి 4000 ఇస్తామని చెప్పారు కదా, మళ్ళీ మీ నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? 5 రూపాయల భోజనం తినడానికి కూడా పైసలు లేక ఇక్కడ నుంచి అశోక్ నగరే కానీ, ఉస్మానియా యూనివర్సిటీయే కానీ, మన దిల్సుఖ్ నగరే కానీ అక్కడ నుంచి నిరుద్యోగులు అందరూ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళిపోయినారు. మేము ఇంకా మాకు జాబ్స్ అనేది వద్దా? మేము ఇంట్లో ఇంకా ఎన్ని ఉద్యమాలు చేసుకుంటా పోవాలి? మీకు చలనం లేదా? మీ మాటలు ఒక్కటి కూడా మాకు సాటిస్ఫైయబుల్గా లేవు. ఎందుకనంటే మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చుకోలేదు. మీరు జాబ్ క్యాలెండర్ని అసెంబ్లీలోనే ప్రకటించారు కదా, మళ్ళీ అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్కే విలువలేనప్పుడు మీరు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి చెప్పిన మాటలలో మేము ఎట్లా నమ్మకం తీసుకొని రావాలి? కాబట్టి మేము ఇక్కడ నుంచి తీవ్ర ఎత్తున ఉద్యమాలు చేయక తప్పదు. కాంగ్రెస్ పార్టీ హట్టావో నిరుద్యోగి బచావో అనే ఒక స్టేట్మెంట్ చాలా బలంగా తీసుకొని సామాన్య ప్రజల దృష్టికి కూడా మేము మా యొక్క సమస్యని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ కనుక మాకు నోటిఫికేషన్ ఇవ్వకుండా మాత్రం ఎలక్షన్స్కి పోతే ఖచ్చితంగా నిరుద్యోగులు మీ గల్లాలు పట్టుకొని అడుగుతారు జాబ్ క్యాలెండర్ ఇచ్చే ఇయ్య ఎక్కడ పోయింది అని. సో రేవంత్ రెడ్డి గారు, మేము మీకు ఎక్కడి నుంచి హెచ్చరిస్తున్నాం, మాకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే మీరు ఎలక్షన్లలో పాల్గొంటారా మళ్ళీ ఇంకెక్కడ పోతారు అనేది మీ ఇష్టం. మేమైతే తీవ్ర ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేము వెనకాడము.